కాదు కానీ కొన్ని న్యూస్లు చెప్పింది అది మేము చెప్పలేము, ఆడే చెప్పాలి. ఇప్పుడు మేము
నేను చెప్పాను, నేను మాట్లాడ మాట్లాడాలి చెప్తా.
ఏమో మీకు తెలవాలి ఎందుకు మాట్లాడాలి.
నిన్నటి వరకు మాట్లాడి ఇప్పుడు మాట్లాడంటాడు.
ఆడ అన్ని ఇట్లనే చేస్తాను, నేను అందుకే చెప్పిన ముందే Sonam.
ఆమె
నేను ముందే చెప్తున్నా, ఏమంటే వీడియోలు చేయను. సరే నేను హాస్టల్ వదిలేయాలా, మీ ఇంటికాడ వదిలేయాలా చెప్పలేకపోతే నువ్వు వెళ్ళిపోతావా చెప్పు, పంపించేస్తా. ఓకే.
అరే నీకోసమే కదరా నువ్వు విలువంగా అన్ని వదులుకొని వచ్చింది.
సరే మళ్ళీ
నీకు ఇంత తెలివి లేదేంట్రా?
నీకోసమే కదా వచ్చినా.
బొమ్మలు అనుకుంటున్నావు?
బొమ్మలే.
ఆడపిల్లలంటే ఆడబొమ్మలారా?
ఏ చెప్పారా నాటకాలు అవుతున్నాయా?
ఆ మధ్యలో ఇంకిద్దరు కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళని కూడా.
నువ్వు వెళ్ళిపోతావా ఉంటావా?
ఎందుకు పోతావురా?
పోతావా పోవా?
పోను అని చెప్పు.
నేను పోతా.
అరే
వదిలేస్తుంటే మొదలవుతుంది ఈ కథ.
సైకో అంటున్నావు మొత్తం
ముఖం చూడబుద్ధి అయితలే.
నీకు నచ్చింది మాట్లాడేస్తావు.
ఏంది? ఏంది?
చూడరా ఎట్లా ఏడుస్తుందో.
So welcome back to Pareshan
seven.
So ఈరోజు వచ్చేసి ఏంటంటే ఆ, ఏమంటారు
చెప్పు, నువ్వు మాకు కూడా చెప్పాలి, మాకు చెప్పినా మేము చెప్తాం.
తీసుకొని వచ్చిండు వండుకున్న వాళ్ళని.
చెప్పు.
ఏం లేదు, ఇప్పటి నుంచి నేను Sonam ఉంటే వీడియోస్లలో నేను చేయను వీడియోస్.
అరే ఆమె రానప్పుడేమో Sonam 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 అన్నావు, ఇప్పుడేం రా వచ్చినాక చెయ్య అంటావు.
ఇది Sonam బ్యాడ్ న్యూస్ ఏమో కానీ స్పందనకు హారికకు మాత్రం చాలా గుడ్ న్యూస్. నువ్వు రానా సంతోషపడేది.
ఉంటే అంటే Sonam ఉంటే ఇడు టార్చర్ చేయలేకపోతుంది,
చేయలేకపోతుంది, ఎంజాయ్ చేయలేకపోతుంది, ఫోన్ యూజ్ చేయలేకపోతుంది.
కాదు, Sonam ఉంటే- Sonam ఉంటే నేను ఎక్కువ ఫ్రీ ఉండలేకపోతున్నా.
ఫ్రీ అంటే బట్టలు ఇప్పుకొని ఉంటావా?
ఆ, అదే
మళ్ళా ఆ.
అట్లా కాదు, ఎవరితో చాటింగ్ చేయలేకపోతున్నా, ఎవరితో మాట్లాడలేకపోతున్నా. అండ్ ఉంటారు కదా కొంతమంది.
మంచి బాలు ఉండు కదరా, అవన్నీ చెయ్యాలంటావు కదా.
మంచి బాలు అని చెప్పిండు.
అపరిచితుడురా నువ్వు.
అది సో ఇది వచ్చేసి ప్రాంక్ అనమాట. ఇట్లా చెప్తే ఆమె ఎట్లా ఫీల్ అవుతుంది ఏంది అని చెప్పి మనం అయితే ఒక చిన్న టెస్ట్ అయితే పెడదాము.
నిద్రలకే నెత్తుకొచ్చి.
నిజంగా అంటే నేనే ఇలా అందరు టార్చర్ పెడతా అంటే ఆమె వచ్చి నన్ను టార్చర్ పెడుతుంది, కా- అవునా కాదా అన్న?
మంచిగా వండుకున్నా.
ఏం చెప్పా ఈడు ఇవన్నీ అవునంటాడు, ఇప్పుడు అవునన్నా అనుకో వీడియో చూసి ఆమె
కాదు. ఏ కాదు. ఏం టార్చర్, మంచిగా ఉంటాం అందరితో.
కానీ ఆమె ఏంటంటే పొసెసివ్నెస్, ఈడు అంటే ఎవరితో మాట్లాడద్దు అని. ఆ, ఇది వస్తుంది ఇంక అంతే అంతే.
పొజిషన్స్ అంటే మరి బెస్ట్ ఫ్రెండ్ అన్నప్పుడు ఉంటుంది కదా అన్న. ఇప్పుడు ఒక బెస్ట్ ఫ్రెండ్ కి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇంకొకరికి ఇస్తే ఎవరికైనా మండుతుంది.
ఈయన- సరే ఏం చేద్దాం?
ఇంకా నాకు చాలా బెస్ట్ ఆ బెస్ట్ ఫ్రెండ్స్ దూరం
ఈడ కదా.
బెస్ట్ ఫ్రెండ్ అనేది కౌన్సిల్ కౌన్సిల్ ఉండాలి, ఫింగర్ కౌన్సిల్ ఉండాలి,
అయిపోతుంది.
సరే ఒకసారి ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
అన్లిమిటెడ్ కాదురా.
త్రీ టూ వన్ గో. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనమైతే ఆర్కి ఫోన్ ఆర్కి ఫోన్ చేసి ఇక ఎందుకు చేస్తున్నా అంటే మొన్న కూడా వీళ్ళు ఏం చేసిర్రు మెల్లగా అబ్బా సోనంకి ఎక్కిచ్చిర్రనా ఆర్కా స్పందన
మేము ఎక్కించారు ఏమని
ఏమో వాళ్ళతో మాట్లాడుతాను.
Babbu వాళ్ళతో మాట్లాడుతుంది వీళ్ళతో మాట్లాడుతున్నా అని చెప్పి
ఎక్కించుడు ఏంది? అది నిజమేగా.
అంతేగా అంతేగా.
అరే అరే ముఖం చూడరా.
నా ఇన్స్టాలో ఒక అమ్మాయిని చూపి అన్న నాకు.
ఇన్స్టాలో ఒక అమ్మాయిని చూపి అంటే ఎప్పుడైతే Sonam ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈడు ఏం చేస్తాడు తెలుసా?
ఈయన ఇన్స్టా ఒకసారి ఈయన ఫాలోవర్స్ చూడండి, అందరు అమ్మాయిలు.
డైరెక్ట్ ఒక యాభై అరవై మందిని బ్లాక్ చేసేస్తాడు ఒకటేసారి.
వానిష్ బర్డ్, వానిష్ బర్డ్
ఏ వానిష్ మోడ్ వాని
సరే వానిష్ కూడా ఒకసారి ఫోన్ కానీ నేను ఒక్క ఇప్పటి సాక ప్రామిస్ ఒక్కసారి కూడా వానిష్ యూజ్ చేయలే.
నాదెందుకు రా, నాదా వీడియో?
ఏ ఈయనకి తెలియదు
వానిష్ మోడ్
సరే ఇప్పుడు ఏం హారికకి ఏం చెప్పాలా? Babbu ఇక్కడ కొంచెం బాధపడు ఉంది ఉంది ఆఫీస్లో ఉంది, ఆఫీస్లో ఉంది, మాట్లాడుతుంది.
అసలు. అరికుందా ఇంటి దగ్గర?
సరే
అయి జగడపడ
అక్క ఎడునో
అయ్యో ఇంటికాడ
ఇంటికాడనే ఉంటావు నువ్వు.
Sonam ఉందా? వచ్చిందా?
వచ్చింది.
జర ఒకసారి ఇక్కడికి తీసుకొని రాగదా ఇటు బబ్బుగాడు ఆమె అర్జెంట్ పిలిపి ఏదో ఒకటి మాట్లాడేస్తా ఈరోజు, అది అని కిరాక్ కిరాక్ అవుతుంది.
ఏడుస్తుండు.
అవునా, ఎందుకు ఏమైందని?
ఏమో మాకే చెప్తలేడు ఆడు. ఒకసారి రా అన్నా, వీడియో పెట్టానా రమ్మన్నా అది ఇది అని అంటుండు. తీసుకురాని జర ఆమె తీసుకురా, మీరు కూడా రండి జర.
సరే వస్తున్నా.
అరే టార్చర్ నువ్వు వాళ్ళని రా చేయాల్సింది, నన్ను కాదురా.
అరే అరే నేను వెళ్ళిపోతారా బే, నేను కూడా.
వెళ్ళిపో.
డైలాగులు చెప్పడం కాదు రోయ్, చెప్పిన దాని మీద నిలబడాలి, నిలబడి చూపించాలి.
ఇప్పుడు నువ్వు సీరియస్గా మాట్లాడతావు సోనంతో? నీకు అంత దమ్ము ఉందా ఆమె ముందు పెట్టుకొని సీరియస్ మాట్లాడేంత?
ఆగరా, ముఖం చూపిరా. ఈ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావారా?
ఆమె గట్టిగా చూస్తేనే ఇడు, ఆమె గట్టిగా చూస్తేనే ఉరికిపోతాడు.
చూసుకున్నా పింపుల్స్ ఎక్కువ అయిపోయినాయి. రైట్ ఈడ కూర్చుంటా నేను, బాగా కూర్చుంటా.
ఈ ఎటకారం మాటలే.
Five minutes later.
Babbu ఆడు, Babbu ఆడు చూడు, ముఖం చూడు, ఆడు ఎట్లా చేంజ్ చేస్తాడు. అమ్మా ఇప్పుడు లేచినావా నువ్వు కూడా?
లేచిన పొద్దున్న.
మళ్ళీ ఎప్పుడే నువ్వు అనుకున్నట్టుగా అనిపిస్తుంది.
ఒకసారి అభి మా ముందు ఉర్రకు.
ఈమె నీ ముఖమే అంత కదా.
నేను చెప్పను చెప్పు
నేను మేమెట్లా చెప్తాం రా మీ ఇద్దరి మధ్యలో, మేమెవరం చెప్పండి.
చెప్పు నువ్వు అయితే చెప్పు, నేను అందుకుంటా.
ఏందిరా చెప్పేది? నువ్వు వేరే టైంతో చాట్ చేస్తున్నావు అని చెప్పాలా?
ఆడు అవన్నీ కాదు కానీ
ఇది కాదన్నా
నువ్వు చెప్పు, నేను చెప్పు ఏందిరా?
వీడియో కాల్ మాట్లాడుతున్నావు అని చెప్పాలా?
ఆడు ఇంకో పిలిచిండు మమ్మల్ని ఇద్దరిని,
నా ఫోన్ ఉందా? ఫోన్ ఉంది.
ఇంకో మా ఇద్దరిని పిలిచిండు.
Sonam వేరే టైంతో వీడియో కాల్ మాట్లాడుతున్నా
పిలిచి కాదు కానీ కొన్ని న్యూస్లు చెప్పిండు, అది మేము చెప్పలేము, ఆడే చెప్పాలి. ఇప్పుడు మేము ఎవరం? మేము
ఏ నేను చెప్పాను, నేను మాట్లాడ మాట్లాడా ఆమెతో చెప్పుకో.
ఎందుకు?
ఏమో మీకు మీకు తెలవాలి ఎందుకు మాట్లాడుకోరు.
అయ్యా నిన్నటి వరకు మాట్లాడి ఇప్పుడు మాట్లాడంటాడు.
అరే చెప్పారా లాస్ట్ అదేదో మాకేం చెప్పినా అది ఆమెకి చెప్పేసి అయిపోతుంది. మరి ఇప్పుడు వీడియో పెట్టమన్నావు నువ్వే కదా, పెట్టే అన్న ఏదో ఫైనల్ చేసేస్తా అన్నావు కదా.
ఆమె వెనకాల పడుకుంటే ఇప్పుడు ముఖం చూడబుద్ధి అవుతుందా?
సరే నేను సారీ తప్పైపోయింది, వెనకాల పడ్డా చెప్పే.
ఏమైందిరా నీకు?
ఏం చేసినా నేను?
చెప్పే అన్న, నాకు చెప్ప నువ్వు చెప్పానా?
వీడియోస్ లో ఉంటే ఇంక నచ్చుతలేదు.
వీడియోస్ నువ్వు ఉంటారంట, వీడియోస్ అయిపోతే అవుతలేదంట, అసలు ఆయనకి ఫ్రీ ఉండనీకే అవుతలేదంట, మనిషి మనిషిలా ఉంటలేడంట, ఏదో బొమ్మలా ఉంటుందంట.
రే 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 ఏంట్రా ఇది?
అది కాక వింటున్నావా?
ఆమె చెప్తానే
ఈడుంటే ఆమె ఉంటే ఈడు చేయడంట వీడియోస్. ఎందుకు అంటే ఏదేదో చెప్తూ మాట్లాడండి మీరే. మరి
మరి ఎవరు కావాలరా?
వీడియోస్ కి తీసుకొచ్చింది నువ్వే, ఇప్పుడు ఆమెనే ఉంటారా అని అంటావేంద్రా?
రిక్వెస్ట్ చేసుకుంది నువ్వు అన్నకి.
నాకని నచ్చుతలేదంట, ఇప్పుడు ఏం చేస్తావు?
అదే స్టార్టింగ్ లో నచ్చిన వాళ్ళు గట్లనే చేస్తారు, కొత్త కొత్త షోకులు పెరిగితే గట్లనే అవుతుంది.
ఆమెని రమ్మని అడిగింది నువ్వు, హాస్టల్ నుంచి తీసుకొచ్చింది నువ్వు. అట్లాంటిది ఇప్పుడు నువ్వు ఆమెను అవసరం లేదు నేనుంటా వీడియో వచ్చి ఆమె వీడియోలోకి వస్తే నేను రానంటే ఎట్లరా? రావురా మాట్లాడు, సైలెంట్ ఉంటుంది.
ఆడ అన్ని ఇట్లనే చేస్తాను, అందుకే చెప్పిన ముందే Sonam.
ఆమె
నేను ముందే చెప్తున్నా ఏమంటే వీడియోలు చేయాలని.
నేను ఏం చేసినా చెప్పు.
ఏ నువ్వేం చేయలే సరే నేనే చెప్తున్నా.
కథలు పడుతున్నావా? ఎందుకు మరి హాస్టల్ నుంచి తీసుకొచ్చినా?
అరే తెలియక వచ్చిన సరే హాస్టల్లో
ఆమెకు పైసలు లేవు, బస్సులో ఆటోలలో పోలేదు ఆమె, నువ్వు ఒట్లుతోనే పోవాలి.
సరే వెళ్ళిపో వెళ్ళిపో.
అంటే నువ్వు రమ్మంట రానికి పొమ్మంట పోనీకి అమ్మనే ఇదా?
ఆమె ఉంటే ఏమైతుంది నీకు?
అన్నా
ఫ్రీ ఉండలేకపోతున్నావా?
అంటున్నావు.
ఫ్రీ ఫ్రీ ఉండలేకపోతున్నా.
ఫోన్ నేను ఎవరితో పడితే అలా చాటింగ్ చేస్తుంటే బ్లాక్ చేస్తుంది అందరిని.
ఫ్రీ ఉండలేకపోతున్నా.
చేస్తారా ఇప్పుడు ఈమె నీ బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి ఆమె.
సరే రా ఆమె మాట్లాడుకోవచ్చు, ఆమె కూడా ఎవరితోనట్టు ఆడుతుంది. మళ్ళా నువ్వు మాట్లాడలేవు, నువ్వు మాట్లాడు.
మాట్లాడుకో.
ఇది ఎప్పుడు చేయలే బ్లాక్, నువ్వు ఎవరితో మాట్లాడితే లైక్ ఫ్రెండ్ లాగా
చెప్పిన బ్లాగ్ చేయమని చెప్పి నువ్వు మొన్ననే చెప్పినావు నాకు బ్లాగ్ చేయమని చెప్పి.
అంటే బాయ్ నువ్వు చెప్తే ఆమె వినాలి, కానీ ఆమె నీకు చేయొద్దా? కూర్చోనమ్మా, ఆడు బ్లాక్ చేయమంటే చేసినావు.
అన్న ఆయన రమ్మన్నప్పుడు రాని పొమ్మంటే పోనీకి ఏందనుకుంటున్నావు నువ్వు అసలు?
ఆట బొమ్మ అనుకుంటున్నావారా?
సరే నేనే రేపటి నుంచి నాకు వీడియోలో
నువ్వు రమ్మ చెప్పడానికి
ఎవరు చెప్పాలి? అన్న చెప్పాలా? అన్నతో చెప్పు.
ఏం చెప్తావు? అన్నను కూడా ఏం చేయ మ్యానిపులేట్ చేస్తావు అన్నను కూడా.
అవి నీకు అలవాటు అట్లా వేయడము.
దూరం
ఇన్ని రోజులు వర్షిత అన్నట్లు.
అరే రారా బే, ఈడ నిల్చొని మాట్లాడు, నువ్వు ఏం తిరుగుతున్నావు? ఆటలో
కొన్ని రోజులు వర్ష కావాలా, కొన్ని రోజులు జెస్సీ కావాలా, కొన్ని రోజులు ఏమే కావాలా, నెక్స్ట్ ఇంకొకరు వచ్చినాడు వస్తారేమో కొత్త
ఎందుకు పిలుస్తున్నాను?
కొత్త వాళ్ళు వస్తున్నారు నా వీడియోలకి.
కొత్త వాళ్ళు వస్తే ఉండని కదా పక్కన ఏమవుతుంది?
అందుకే నా ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ చేంజ్ చేసుకున్నాం, ఆమె చూడొద్దని.
ఏంది ఏముంటే
అట్లాంటప్పుడు స్టార్టింగ్ మేము తెచ్చుకోకపోయాడు ఉంటే హాస్టల్ నుంచి తీసుకొచ్చుకున్నా అంత దూరం నీకోసం వస్తుంటే ఇప్పుడు రాకంటే ఎట్లుండాలా?
సరే. నేను హాస్టల్ వదిలేలా, మీ ఇంటికాడ వదిలేలా చెప్పు, లేకపోతే నువ్వు వెళ్ళిపోతావా చెప్పు, పంపించేస్తా. ఓకే.
ఎందుకు అట్లా? నేను ఏం చేసినాను నిన్ను?
చెప్పురా, ఏం చేసిన ఏం చేసినా చెప్పురా.
వద్దానా వీడియోలోకి వద్దానా?
ఉట్టిగానే వద్దానని అంటే ఎట్లా రా భయ్?
ఏం చేసినా చెప్పు నేను?
రీజన్ ఉండాలా కదా.
నువ్వేం చేయలే, నాదే తప్పు. ఓకే డన్.
అరే మళ్ళీ రీజన్
సరే నువ్వు
నీది తప్పనప్పుడు నువ్వు వెళ్ళిపో, ఆమె ఎందుకు పోతుంది?
సరే నేను వెళ్ళిపో.
వెళ్ళిపో మళ్ళా.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
వెళ్ళిపో.
ఉంటే ఆమె ఉండాలా, వీడియోలో నేను ఉండాలన్నా?
ఏడుస్తుందిరా ఆమె, పిచ్చోడా.
ఎడవని.
ఎప్పుడు ఏడిపిస్తాడు ఆ పిల్లని తీసుకొస్తాడు.
అన్ని దొంగ ఏడుపులే.
ఏడ్చేటోళ్ళని దొంగ
నువ్వురా పెద్ద దొంగ.
అట్లాంటప్పుడు ఎందుకు తెచ్చినావురా మరి? నీ తమాషాలు ఆడే బదులు ఎందుకు తీసుకొచ్చినావు? ఫస్ట్ లేకుండా ఉండాల్సింది.
ఏంది?
పిల్లని ఏడిపిస్తే మంచిగా ఉండదు Babbu.
అరే నీ ముఖం చూడకపోతే అయితే నేను పోగదు ఇడికి.
ఏం చేసినా అని?
ఏం చేయలేను.
ఇంట్లో ఇంత పెద్ద ఫోటో పెట్టుకున్నా మళ్ళీ ఏడేమో ముఖం చూడబోదు.
ఫోటో తీసి పడేసిన ఇప్పుడు తెలియదా?
మళ్ళీ ఎందుకు నాకు మళ్ళీ ఎందుకు పిలిచినావు మళ్ళీ నన్ను?
అన్ని కొన్ని రోజులే నారా.
అరే నీకోసమే కదరా నువ్వు విలువంగానే అన్ని వదులుకొని వచ్చింది.
ఆ, సరే మళ్ళా
నీకు ఇంత తెలివి లేదేంట్రా?
నీకోసమే కదా వచ్చినా.
మెంటలా మరి తీసుకొచ్చినా ఇప్పుడు అవసరం లేదు వెళ్ళిపో అంటే అట్లా ఎట్లా?
సరే నేనే తీసుకొచ్చినా, నేనే పడేస్తా. ఛీ, వదిలేస్తా, పడేస్తా.
హలో, ఫస్ట్ నీ బాధ్యత, పోవడం వాళ్ళ బాధ్యత.
అన్ని నీకు నచ్చినట్టు
సరే నేనే పోతా.
ఇటు మాట్లాడరా మళ్ళీ, ఎందుకు ఎందుకు పిలిచినావురా?
పడేసానంట నన్ను.
కాదు.
ఏడవను.
ఇగో, నీకేం చెప్పాలా, నువ్వు వీడియోలు ఉంటే నాకు నచ్చుతాయి.
ఎందుకు?
ఎందుకంటే నువ్వు నన్ను ఓడుతో మాట్లాడిస్తావు.
మా- నేను
మాట్లాడుకోరా సరే, మాట్లాడుకోమని చెప్పు.
మాట్లాడిస్తావు అంతే.
ఎవరితో మాట్లాడిసలే చెప్పు.
ఆ, నేను ఇన్స్టాలో ఎవరితో మాట్లాడాలని బ్లాక్ చేస్తున్నానా?
అరే నువ్వు కూడా చెప్పినావు
ఎంత భయం లేదా?
బ్లాక్ చేస్తాదిరా.
మాట్లాడుతారా? ఎంతమంది కావాలరా
నన్ను ఎందుకు మాట్లాడుతుంటున్నావు మరి నువ్వు వేరే వాళ్ళతోని?
ఈమె ఉన్నాక వేరే వాళ్ళతో ఎందుకు మాట్లాడతావు మరి? అట్లాంటప్పుడు ఈమెను ఎందుకు పరిచయం చేసుకున్నావు నువ్వు మరి?
నేను ఓడుతానంటే నాతో మాట్లాడు, నేను కూడా మాట్లాడుకుంటా. ఓకే డన్, ఓకేనా?
నాకు అట్లా నచ్చదు.
ఆ, నాకు నచ్చితే అట్లా నేను పోతా. అరే నేను బండి తీసుకొని వెళ్ళిపోతా నాకు. అరే నాకు ఇవి ముంగట్లు ఉండబుద్ధి అవుతలేదన్నా.
నేను నమ్ముకున్న నీ ప్రాణాన్ని.
ఆమె ఎవరు నీకు ఎందుకు అసలు? ఆమె ఎందుకు వస్తుంది? ఎవరు ఆమె?
అరే నువ్వు ఆమెను ఏమన్నాక ఆమె వస్తుంది భయ్.
ఆమె ఎందుకు వస్తది?
నీకెందుకు?
ఆమె ఎవరు రానికి?
అరే ఆ, ఆమె ఎవరంటే నువ్వు ఎవరు చెప్పనీకి?
నీ ఫ్రెండ్ కాదా నేను?
నువ్వు కాదు.
మరి అట్లాంటప్పుడు ఎందుకు పిలిచినావు నన్ను?
సరే ఇప్పుడు నేను పిలిచిన నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపో గమ్మున. ఆమె వస్తది. అవును నేను రమ్మన్నప్పుడు రావాలా, పొమ్మన్నప్పుడు పోవాలా?
ఎందుకు
ఏం బొమ్మలు అనుకుంటున్నావు ఆరా ఇలా?
బొమ్మలే.
ఏ చెప్పారా నాటకాలు అవుతున్నాయా?
బొమ్మ అంటే బొమ్మ ఎట్లా కనిపిస్తున్నా? బొమ్మలే కనిపిస్తా. చూడనీకి బొమ్మ లేకుంటే ఆడుకుంటా ఆరేగా, ఆడుకుంటా ఆరేగా.
నేను చెప్పింది అల్లి నాన్న మళ్ళా మేము
పక్కకు
అమ్మ నువ్వు ఎందుకు అయినావు మరి?
ప్రతి ఒక్కటి నాలే నువ్వు చెప్పింది. ఎందుకు నాన్న మళ్ళా?
మాటలు వస్తలే.
జర ఆగండి ఆగండి, దెబ్బలు అట్లా కొట్టొద్దాన్ని.
అన్న ఆయన ఎన్ని కొడతాడు అన్న నన్ను? నేను ఏమన్నా అంటాను? ఆయన ఎప్పుడు తిట్టలేనా నేను?
ఎప్పుడు కొట్టా? వీళ్ళు కొడితేనే ఇంకా ఆపుతా నిన్ను.
అక్క ఏం తిట్టలే నేను కొట్ట ఆయన ఎప్పుడు కొట్టలే నన్ను?
తప్పు నీదే ఉంటదిరా. ఆమె
అరే ఎంతమంది నేర్పిస్తారా? వర్ష నేర్పిస్తున్నావు, జస్ట్ నేర్పిస్తున్నావు, ఇప్పుడు ఈమె నేర్పిస్తున్నావు.
ఆ మధ్యలో ఇంకిద్దరు కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళని కూడా.
నువ్వు వెళ్ళిపోతావా ఉంటావా?
ఎందుకు పోతుందిరా?
పోతావా పోవా?
నేను పోను అని చెప్పు.
నేను పోతా.
అరే
వదిలేస్తుంటే మొదలవుతుంది ఈ కథ.
చెప్పు, నువ్వు ఏడికి పోతే ఆడికి వస్తాను.
నీకు ఎందుకన్నా?
నీకెందుకేమో ఆ పిల్లకి మాటలు రావా అన్నారా? మేము మాట్లాడుతున్నాం పెద్ద పెద్ద మాటలు.
సరే రమ్మ, నాకు కొత్త ఆమె ఎవరు?
అమాయకురాలని చూసి అట్లా ఆడుకుంటున్నా పిల్లతోని.
ఊరికే ప్రతిరోజు ఏడిపిస్తావు నన్ను, ఎందుకు ఏడిపిస్తావు చెప్పు?
ఏయ్, నేను-
అన్నిటికీ నిన్న మొన్న మొత్తం
మన నోటికి వచ్చిందల్లా
సారీ జాని తయారైనా ఏమరా ఇంత సైకో అని ఉన్నావు మొత్తం
ముఖం చూడబుద్ధి అయితలే.
నీకు నచ్చింది మాట్లాడేస్తావు.
ఏంది? ఏంది?
చూడరా ఎట్లా ఏడుస్తుందో. దొంగ ఏడుపులు నీ లెక్క అందరు నీ లెక్క ఉంటారా రా?
కాదురా, ఆపోజిట్ వాళ్ళ ఫీలింగ్స్ కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు.
నా ఫీలింగ్ వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఒక ఆమెతో ఎవరితో మాట్లాడిస్తలేరు, నేను ఎవరిని చెప్పుకోవాలి?
సైడ్ కూడా ఆలోచించండి.
అరే ఆమె నిజంగా ఏడుస్తుంది.
చేసినా అన్న నేను అసలు ఏమన్నా ఆయనకి
ఏంది ఏంది?
అన్నిదో ఇట్లనే అందరినీ కొట్టుకుంటూనే కూర్చో నువ్వు.
నువ్వు కొట్టాలి మరి, నువ్వేం చేస్తావు? కొట్టు
అరే అరే కొట్టకు Sonam, ఆగు.
కొట్టు, ఏయ్ మెడల్ మీదకి రేయ్.
ఓయ్, కొట్టకు, నేను కొట్టేస్తా.
కొట్టు కొట్టు.
అరే వద్దు వద్దు.
ముందర లెక్క నేను కొడతా, అర్థమైందా?
ఒకసారి కొంచెం జర ఒకసారి
కొత్త ఆమె వచ్చింది కదా ఎవరు? ఎవరితో దొరికింది కదా నీకు?
పాతాలు
ఎవరో దొరికింది కదా నీకు?
కొట్టు కొట్టు కొట్టు.
అరే అరే ఆగు, అన్న ఒక్కసారి
ఏం ఒక్కసారి అన్న, ఎంతమంది అన్న ఆయనకి నాకు అర్థం కాదు.
ఆలోచించడానికి ఏం
ఏం సరే నేను మాట్లాడతలేవు.
ఏం మాట్లాడమా? నువ్వు చేసిన తప్పు ఇంకా ఏం మాట్లాడతలే అంటావేమ్రా?
అంటే ఈ సైడ్ కైనా ఆలోచిద్దాం మనము.
ఆ.
కొంచెం ఇప్పుడు
ఏంటి వద్దన్నా నువ్వు, నాకు అర్థం కాదు. ఇప్పుడు కూడా ఆలోచించు.
అయ్యో
ఏమన్నా నేర్పమని
చూసావా?
ఎందుకు కొడతావు? ఎవరు నువ్వు కొట్టడానికి?
అరే వెళ్ళిపోతా మా తల్లి.
నువ్వే అంటావు.
సరే నీదేం లేదు, నేనే పోతా. పోనీ.
సరే, ఈమె- ఈమె పోవాలా రా ఈమె టీం దగ్గర ఆగు. ఇప్పుడు ఈమె టీం దగ్గర పోవాలి అంతే కదా?
ఓరు ఓరు ఇందుకని కాదు, నేనే వెళ్ళిపోతా.
ఈమె ఈమె పోవాలా అంతే. ఆ, సరే కాలు మొక్కి ఈమె.
ఆ?
కాలు మొక్కి సారీ మొక్కు మన ఉట్టి ఆడే ఉట్టి
మొక్తా, నన్ను మొక్తా.
మొన్న కూడా మొక్కిండు, ఏం అవసరం లేదు.
అరే పోనీ అన్న,
అయినా నువ్వు కూడా మరి వదిలేయచ్చు కదా, ఫ్రెండ్స్ అనుకుంటారు
కొన్ని మనోని కూడా ఇష్టాలు ఉంటాయి కదా అన్న.
ఎందుకు వదులుతారు?
నేను అన్నా అన్నా.
ఒక ఫ్రెండ్ తప్ప ఇంకో ఫ్రెండ్ ఉండదు.
ఈ హర్ష నీగో ఈ సన్నిని చూసే సగం జడిపోతుంది. వీళ్ళే పరిచయం చేస్తుర్రు మొత్తం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని, అందుకే వాడు అట్లా అవుతుండు.
ఎడబోతే నా వెనకాల ఎందుకు పడుతున్నావు?
వదిలేస్తాను.
స్టార్టింగ్ లా నువ్వు ఆమె వెనకాల పడ్డావు, ఇప్పుడు ఆమె నీ వెనకాల తిప్పించుకుంటున్నావు.
మాడు కూడా రాడిగా, మాడు కూడా రాడిగా, మాడు కూడా రాడిగా.
మంచిగా ఆడుకుంటున్నావు అమ్మాయిలతో ఇప్పుడే.
పడే వరకే మేము మీ వెంటనే పడ్డాక మీరే మా వెంట అంటుండేడు Babbu వాడు.
Wonderful thought, fantastic.
లేని దగ్గర ఫ్రెండ్షిప్ ఉండొచ్చు Sonam. ఆడు వద్దంటుండే లైట్ తీసుకో.
నేను ఏదో అవుతున్నా, నాకు ఎట్లా అనిపించాలి చెప్పు.
అంటే ఫీలింగ్ లేదు మరి, ఫ్రెండ్షిప్ ఫీలింగ్ లేదు.
మరి మొన్నదాకా ఎందుకు ఏడ్చినావు మళ్ళా? మళ్ళీ మొన్నదాకా ఏమైంది నీకు?
Rock hearted.
మళ్ళీ మొన్నదాకా ఎందుకు ఏడ్చినావు మళ్ళా?
కొట్టు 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 కొట్టాన్ని ఫస్ట్ నువ్వు కొట్టుకుంటా మాట్లాడు, మస్తు ఫ్రీ అవుతుంది.
మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేస్తారు చెప్పొచ్చు కదా, ఇష్టం లేనప్పుడు.
మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు,
తప్పులేదు.
మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు, ఓరేసారు మ్యాన్ హ్యాండ్లింగ్, ఉమెన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు.
మ్యాన్ హ్యాండ్లింగ్.
దారద్దా.
అరే, ఏ, అడక. ఇంకా కూడా
చెప్పు ఏమైతుంది నీకు?
కొన్ని చేసి
ఇటు రారా, చిన్నలకు పోతున్నాం రా, భయపడుతున్నావు ఆడ ఆడోళ్ళకి.
చెప్పినంత ఈజీ కాదు వదిలేయడం ఒక అమ్మాయిని. ఏంది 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 ఆ, ఎక్కువ చేస్తున్నావు ఏంది?
అరే కట్ట వేసుకో, కట్ట వేసుకో.
ఎందుకు ఎందుకు ఏడిపిస్తున్నావు పిల్లని?
ఎందుకంటున్నావు మళ్ళా?
నువ్వు ఊరికే కొట్టకాన్ని.
ఏయ్, నిన్ను కొడతానా నేను?
నోరు మూయండి.
ఇంకోసారి Sonam అని చెప్పి తీసుకురా అని ఇలా నా బతిలాడినా అనుకో, అప్పుడు తీసుకొని ఇప్పుడు హాస్టల్ వదిలేస్తాం.
రాడు. ఆనాడు.
ఇంకోసారి కనుక విలువలు అప్పుడు చెప్తా.
ఆనాడు. అరే, కొట్టకుర్రి.
నడు.
ఎందుకు కొడుతున్నా ఆంటూ అంటే అన్ని మాట్లాడొచ్చు కదా.
అంత ఈజీగా ఎందుకు
పోనీ అన్న, కొత్త ఆమె వస్తుంది.
ఏంది?
ఆమె తిట్టకు.
ఒక మాట కాదన్నా, అడుగుతున్నా.
అన్న ఏయ్, కుదస్తా. ఆమె తిట్టకు నువ్వు.
వాడు ఒకరి నుంచి ఒకరిని పట్టరకం వాడు. వాని సపోర్ట్
ఏయ్, ఆమె ఎందుకు తిడుతున్నావు?
నీకేమైతుంది ఆమె?
ఇట్లా అంటావు నువ్వు ఉంటే నువ్వు కూడా ఖరాబ్ అయిపోతావు. నడువు పోదాం, వదిలే నడు, దొరికిందే ఛాన్స్.
వదిలే, best.
కొడుతున్నావు ఎందుకు ఆమె? నీ నాటకాలు అవుతున్నాయి నీకు. ఏ, దొంగ సచ్చినోడు, దెబ్బ తాకుతున్నాయి. సరుకురా బై.
అన్న ఇట్లా అన్న, అన్న ఇట్లా.
అయింది చెప్పు.
ఆ, అన్న ఇప్పుడు అరే అది కాదన్న, ఈడు ఇప్పుడు చేసేది తప్పేముంది అన్న?
ఓ తప్పేముంది?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
తప్పేముంది రా బే?
ఏం తప్పు చేస్తున్నాడు?
అలా చెప్పన్నా మరి.
అంటే, ఏ Sonam నువ్వు రాకు రేపటికి వెళ్ళు.
ఆ, చూడు బేడాదన్న కూడా చెప్తుండు.
అవో ఏ Babbu నన్ను ఒక్క దెబ్బ ఎలా నేను చెప్తున్నా Sonam నేను నూకేసా. ఆ, ఆ.
నో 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 వద్దురా, కంట్రోల్.
పాపం ఆమెను ఎట్లా అట్లా ఎట్లా ఏడిపియబోతుంది? వచ్చినప్పుడల్లా ఏడిపిస్తాడు నీకైతే. అసలు ఇంత కూడా ఊకే
పిల్లి ఏడుస్తుంది పాపం.
మాట్లాడ మెసేజ్ కూడా చేయకు నాకు.
అన్ని బ్లాక్ చేస్తాం చూడు.
ఏ, ఆపురా.
ఎందుకు ఎందుకు ఆపుతున్నావు?
అవును మా పని మేము వస్తున్నాం.
ఆ, అన్నది ఇది.
మేమే కావాలా?
పోతా నడుచుకుంటూనే పోతా.
నేను దింపేస్తుందా? నేను దింపేదా?
నాకు Sonam నడుచుకుంటూ నేను వస్తుందా?
ఏ, ఎందుకు నవ్వుతున్నారా? మెంటల్ గా ఇంకా నవ్వుతున్నా చేసి
అవును, మాకు నవ్వే వస్తుంది.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
ఎన్ని అన్నిటికీ ఏడిపిస్తున్నావు.
ఏడిపిస్తలేడు అని మనసులో మాట చెప్తే ఏడుపు వస్తుంది.
ఊరికే ఎందుకురా ఆమెను ఏడిపిస్తాడు? ఏదో ఒక విధంగా ఏడిపిస్తాడు, ఏదో ఒక విధంగా ఏడిపిస్తాడు.
తాకిందంట.
బాగైంది నా కొట్టును తాకవా?
అరే ఎన్ని- ఎన్నిసార్లు కొట్టినా నువ్వు? ఇదో ఈడ కూడా నిన్న గిచ్చిండు చూడు ఎట్లయింది ఈడ.
బాగైంది. ఏడు ఇంకేడు.
ఏంది?
ఆ పిల్లని ఏడిపించడానికే తీసుకొచ్చిన.
ఏడిపించడానికే పుట్టిన, అర్థమైందా?
నువ్వు అట్లా ఇష్టం ఉన్నట్టు నాకు నాటకాలు మాటలు
మరి ఎందుకు పిలిచినావు నాకు?
సరే వెళ్ళిపో.
మాట్లాడక అర్థమవుతుందా?
మరి ఫస్ట్ ఎందుకు మాట్లాడినావు నాతోని?
ఆ, సరే వెళ్ళిపో ఇప్పుడు, ఇప్పుడు వెళ్ళిపో.
వన్ ఇయర్ నుంచి ఎందుకు మాట్లాడినావు?
సరే వెళ్ళిపో, వెళ్ళిపో.
ఇంకో
ఈ బండి మీద వేరే ఆమెను ఎక్కించుకొని తిరుగుతాడు మళ్ళా.
తిరుగుతా.
అప్పుడు కూడా ఫస్ట్ నన్ను ఎక్కించుకోకుండా ఎవరెవరినో ఎక్కించుకుండు.
ఆ, నేను ఎందుకు ఎక్కించుకుంటాను? ఏమైతావని ఎక్కించుకుంటా నేను?
ఇదేం గుర్తుపెట్టుకో నువ్వు, ఇది ఏమైతానన్నావు కదా గుర్తుపెట్టుకో నువ్వు.
అరే ఓవరు బాయ్ నువ్వు.
అదే గుర్తుపెట్టుకో, నేనేమ నేనేమో అయితే కదా గుర్తుపెట్టుకో నువ్వు.
అదే గుర్తుపెట్టుకుడా. ఏమో పోయిడికి నన్ను కొత్త వస్తే మంచి ఇద్దరు మూడు ఆమెకు బండి నేర్పిస్తా.
నువ్వు డాన్స్ అంటే మెంటలా నీకు?
నన్ను ఎక్కించుకోనికి నన్ను ఎక్కించుకోనికి శాతం కాదు, ఎవరెవరినో ఎక్కించుకుంటావు అంట, ఎవరెవరినో ఎక్కించుకుంటారంట.
మెంటల్ కాదు, వానికి ఇష్టం లేనప్పుడు ఏం చేస్తావు? కొట్టకు అయ్యా అయ్యా కొట్టకు. అరే
మంచి కొడుతుంది మరి.
మంచి మంచి వాళ్ళు ఉన్నారు బాబు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
నా ఫస్ట్ నాది
పెట్రోల్ పోసి కాలబెడతా అంటే ఎవరన్నా మాట్లాడితే
వాళ్ళు చచ్చిపోవాలా నీ బండి పైన నువ్వు ఎక్కించుకున్నప్పుడు
అవన్నీ పెట్టద్దు చేపలు. అరే హ్యాపీగా వెళ్ళిపోవాలా పోయేటప్పుడు, హ్యాపీగా పోవాలి చెప్పురా.
చెప్తున్నా అవసరం హ్యాపీగా ఇప్పుడు ఏం అవసరం నాకు చెప్తున్నా. వేసి మొహం దేవత.
నీ ముంగట్నే తిరుగుతా, నీ ముంగట్నే తిరుగుతా.
అరే ఈ చేపలు పడుతుర్రా,
నన్ను ఎక్కించుకో.
నేను కూడా ఒకరిని ఎక్కించుకో, నీ ముంగంటే తిరుగుతా, నీ ముంగంటే తిరుగుతా ఒకదాన్ని.
ఏం చేసి ఎక్కించుకో, ఎక్కించుకో.
ఉంది.
సరే చెప్పావా?
ఆవు.
నువ్వు చెప్పరా భయ్, నువ్వు
ఏం
నేను చెప్తా.
చెప్పాలి.
చెప్పులేదు, మేము ఏమి వినట్లేదు. నాడు హారిక.
అరే పాపం
ఇప్పుడు పక్కా పోతా నేను.
ఏ నువ్వు అసలేం చెప్పావు?
కాదు గాల కాదు గాలి ఎవరో ఒకరు కనిపిస్తుందా అని బండికి వెళ్ళిపోతావు వెళ్ళిపోతావు
అయితే ఏమైంది తెలుసా, అయితే Sonam ఏడుస్తుంటే Sonam ఒకసారి ఏడుస్తే చూడాలని అనిపిస్తుంది అని చెప్పి ఇట్లా చేద్దామని చెప్పి Babbu అయితే వచ్చి ప్రాంక్ చేసిండు అనమాట.
ఆగండి ఆగండి. Babbu గడ ప్రాంక్ చేసిండు Sonam, ఎర్ర అయిపోయినావు పాపం, ఏడు చేసి ఈమె చూడు.
అవసరం లేదు, ఒకరిని ఎక్కించుకొని వస్తా, ఇప్పుడే వస్తాను నేను
ఎక్కించుకో.
ఏ మజాకాడిని Sonam,
ఎక్కించుకొని.
ఏ మా అక్క Sonam.
ఎందుకు ఏడిపియాలరా? ప్రతి దాంట్లో ఏడిపిస్తున్నావు
Sonam
ఏమి ఇంకెక్కువ
ఆమెని.
సరే సారీ సారీ, కళ్ళదోడు కళ్ళదోడు, సారీ
ఏడుస్తుంది నిజం చెప్పినాక.
మజాకాడిన Sonam, నువ్వు చూడొచ్చు కదరా.
సారీ. దూడ భయం అవుతుంది.
ఆమె చూడు ఎట్లా ఏడుస్తుందో, ఇటు రాబాయ్ ఒకసారి.
ఎర్రగా అయిపోయింది పాపం మగ ఎర్రగా.
అరే ఏ
అరే Babbu నువ్వు పాపం ఆమె ఏడిపి ఎర్రగా అయిపోయింది.
ఏం వద్దు, వెళ్తాను నేను ఒక ఆయన ఎక్కించుకొని
సారీ.
ఇప్పుడు అఖిల్ ఎక్కించుకొని వస్తాం, ఆగు.
అరే మరి చూడు ఇవి కిలోకి ఎంతసేపు
పోతాం ఆగు.
ఎక్కించుకొని వస్తాను నేను.
కొట్రా ఇప్పుడు నిజంగానే కొట్రా.
అవసరమే లేదు.
ఈమెను ఎందుకు కొడుతున్నావు రా? ఈమె ఏమన్నా దాన్ని ఇప్పుడు
ఏడుస్తుంది, బాగా ఏడుస్తుంది, బాగా ఏడుస్తుంది.
ఒకసారి దగ్గర రా బాబు, ఒకసారి ఇట్రా.
అయ్యా అయ్యా అయ్యా.
అయిందా? బాగైందా?
నువ్వేం అవసరం లేదు, దగ్గర రాకన్నావు, దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
ఇగో అఖిల్ బండి
దగ్గర రాకు, తెచ్చుకో, ఎవరితో వస్తుందన్నావు బండి
అరే ప్రాంక్ చేసినా నింటలేరా మనలో?
దగ్గర రాకు, దగ్గర సో అన్న ఇందాక ఏమైనా దగ్గరకు వస్తే చిరాకు అనిపిస్తే తూ అన్న అన్నాడు.
చేసేది అది కాదు కదా ప్రాంక్. మళ్ళా చీ అన్నాడు, చీ అన్నాడు.
చీ చీ నువ్వు కూడా తూ.
అవన్నీ యాక్టింగ్ సార్.